వీసాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కఠినంగా వ్యవహరిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇది మరింత ప్రాధాన్యతను సంతరించుకుంది. భవిష్యత్తులో ఇది ఎటు తిరిగి ఎటు వెళ్తుందోననే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. భారత్కు కేటాయించే కోటాలో కోతలు పెట్టవచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా ఒక పాడ్కాస్ట్లో డాక్టర్ డేవ్ బ్రాట్ మాట్లాడారు. స్టీవ్ బ్యానన్ నిర్వహించిన వార్ రూమ్ పాడ్కాస్ట్ ఇది. భారత్లో H-1B వ్యవస్థ ఇండస్ట్రియల్ స్కేల్ మోసాలకు గురైందని విమర్శించారు. భారత్ నుండి వీసాల కేటాయింపులు చట్టబద్ధమైన పరిమితులను మించిపోయాయని స్పష్టం చేశారు. ఈ పరిస్థితి అమెరికా కార్మికులకు తీవ్రమైన ముప్పుగా అభివర్ణించారు. అయితే మొత్తం దేశాలకు కేటాయించే H-1B వీసాల్లో 71% భారత్ నుంచే వస్తున్నాయని డేవ్ బ్రాడ్ చెప్పారు. చైనా నుండి 12% మాత్రమేనని గుర్తు చేశారు. భారత్లో ఈ కార్యక్రమంలో ఏదో జరుగుతోందనేది ఇక్కడ స్పష్టమవుతుందని వ్యాఖ్యానించారు. H-1B వీసాలకు 85,000 పరిమితి ఉండగా చెన్నై జిల్లాకు 2,20,000 వీసాలు లభించాయని, ఇది కాంగ్రెస్ విధించిన పరిమితికి 2.5 రెట్లు అధికమని చెప్పారు. అసలు మోసం ఇక్కడే జరుగుతోందన్నారు. అయితే ఈ పరిణామాలన్నీ కూడా అమెరికా ఉద్యోగులకు ముప్పుగా అభివర్ణించారు డేవ్ బ్రాడ్. వీసా పొంది అమెరికాకు వచ్చిన వారిలో కొందరు భారతీయులు తాము నైపుణ్యం కలిగిన వాళ్ళమని చెప్పుకుంటారని, అది వాస్తవం కాదని తేల్చి ఆరోపించారు. ఇలా వచ్చిన వాళ్ళు అమెరికన్ల ఉద్యోగులు ఈఎంఐలతో పాటు చివరికి ఇళ్లను కూడా లాగేసుకుంటున్నారని బ్రాడ్ ధ్వజమెత్తారు. ఈ పరిస్థితులకు ముగింపు పలకాల్సిన అవసరం ఉందని అన్నారు.